గౌరవనీయులైనటువంటి ఎంఆర్ఓ గారిని మా వీడి సభ్యులందరం కలవడం జరిగింది మా చేపలో ప్రధానమైన సమస్య బొందలగడ్డ సమస్య ఈ బొందలగడ్డ సమస్య రెండు వేల పద్నాలుగు పదిహేనులో మేము రోడ్డు పోసినాం ఇది ప్రొసిడింగ్ పేపర్ వారం రోజులు కలెక్టర్ ఆఫీస్లో తిరిగి తీసుకొచ్చినాం దానికోసం ఈ కనీ ఈ రోడ్డును కూడా మొత్తం కబ్జా చేసి మక్క పెట్టాడు విజయ్ సారా విజయ్ కబ్జా చేసి మక్క పెట్టాడు ఇప్పుడు అదే మక్కను మా పెద్ద మంత్రులు మా పోషవ గుళ్ళు మొత్తం అటు సైడే ఉంటాయి అతలు కనీసం గంగ నీళ్ళు వేయడం అంటే ఇప్పుడు ఇప్పుడు తోవలేదు మాకు ఎంఆర్ఓకి ఇచ్చినాం ఇచ్చినాం గవర్నమెంట్ సిఐ గారికి ఇచ్చినాం కలెక్టర్కి ఇచ్చినాము మొన్న ప్రజావాణికి కూడా ఇచ్చినాము ఓలకి ఇచ్చినా ఇప్పటిదాకా రెసిబెండ్ అవుతలేదు ఇప్పుడన్నా కానీ మేము మొత్తం ఏమన్నా ఎవిడెన్స్ తీసుకురామని చెప్పారు ఎవిడెన్స్ తీసుకొని గవర్నమెంట్ లీగల్గా థర్టీన్త్ ఫైనాన్స్ నుంచి జిల్లా పరిషత్ నిధులతో ఐదు లక్షలతో రోడ్డు వచ్చింది ఉన్నది రోడ్ వచ్చింది ఉన్న అంటే అఫీషియల్గా గవర్నమెంట్ రోడ్ పోసిందంటే రోడే కదా ఆ రోడ్డు కూడా ధ్వంసం చేసి పంట పెట్టాడు ఇప్పుడు పంట పెట్టి బీడీసలు అందరం పోయి అనే వాళ్ళకి వాళ్ళ మీద ఎస్సిఎస్సి అట్రా ఓపెన్ చేస్తాడు ఇరవై నాలుగు గంటలు పనిచేసుకునే కాపళ్ళు మా కాపోళ్ళు బీసీలు ఓసీ ఓసీల మీద ఎస్సీఎస్సీ అట్రా ఓపెన్ చేస్తాడు మేము వంద అప్లికేషన్లు ఇస్తాడు మీద ఒక్క కేసు కాలేదు మా వీడీసీ కాపళ్ల మీద బద్దంగారెడ్డి అని మన రికలాజ హాస్టం డోళ్ళు కానీ లాస్ట్కి వస్తే భూమిలో అమ్మా పొట్టి డ్రైవర్ ఉంటాడు ఆ డ్రైవర్ మీద కూడా అట్రా సీట్ ఓపెన్ చేశారు ఇరవై నాలుగు గంటలు పని చేసుకునే వాళ్ళ మీద గూన్లోళ్ళ మీద మేధరోల మీద సాగ మీద మా కాపుల మీద పని చేసుకొని బతకెట్టీ కేసులు అంటే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కేసు లేకుండా పూట తిరగాల అంత బాధ పెడుతుంది దయచేసి దీన్ని ఇవో ఈ ప్రొసిడింగ్ పేపరు ఇవి లీగల్ ఉన్న పేపర్ కూడా మీ ప్రెస్ క్లబ్కు పంపిస్తాం ఇది అఫీషియల్గా మీరు చూసి మీకు నచ్చుతేనే రాయు మా బాధ మీరని అర్థం చేసుకొని ఇది పెద్ద ఎత్తున కలెక్టర్కు ఆర్డీఓకు ఒత్తిడి అయ్యే విధంగా మీరు మంచిగా వీలైనంత త్వరగా ఈ ఆదివారమే గంగ నీళ్ళు పెడుతున్నాం ఇంత బాధ ఉన్నది అందరు పన్నెండి సెట్టుకొని వచ్చినాం కులాంకాయది ఊరినీరు కాబట్టి వారం పది రోజులు ఇలా సార్ ఏమన్నాడు రేపు పొద్దున్న పోలీసులు అందరినీ తీసుకొని వచ్చి మేము రోడ్డు క్లియర్ చేస్తాను మాట ఇచ్చిండు సర్వే అని దొరుకుని వచ్చి ఇక సర్వే గిన్న ఇది లాస్ట్ ఈ ఆదివారం దాకా చూస్తాం మేము కూడా అఫీషియల్గా మా గ్రౌండ్ వారికి మేము చేయాల్సి చెప్తాం ఇక అచ్చి వంట వార్బ అచ్చిడ ది నిరార దీక్ష ఏదో ఒకటి చెప్తాం ఇక ఏంటంటే అఫీషియల్గా పని చేసే ఆఫీసర్లు ఉన్నారు పని చేయించుకుందాం అని వచ్చినాం థ్యాంక్ యూ విలేకర్లా